అందరికీ నమస్కారం అండి. ఒక మంచి మాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము ఎలా ఉండాలి అంటే స్నేహితుల పట్ల కానీ ఇతర వాళ్ళ ఇతరుల పట్ల కానీ ఎలా ఉండాలి అనేటటువంటి విషయం, ముఖ్యంగా మనీ మ్యాటర్స్లో ఆర్థిక విషయాల్లో ఎట్లా ఉండాలి అనేటటువంటిది చక్కటి సూక్తి ద్వారా తెలుసుకుందామండి. ఇది ఏంటంటే హ్యామ్లెట్ అనేటటువంటి షేక్స్ విలియం షేక్స్పియర్ రచించినటువంటి డ్రామా నుంచి తీసుకున్నటువంటి మాట అండి. చాలా గొప్ప జీవిత సత్యము. దీన్ని మనం తప్పకుండా అందరం గుర్తుపెట్టుకోవాలి. Neither a borrower nor a lender be. ఇది ఒక కొడుక్కి తండ్రి తను వేరే చోటకి వెళ్తూ ఉంటే ఆయన సలహా చెప్తాడనమాట. అయ్యా, నువ్వు కొత్త ప్రదేశానికి వెళ్తున్నావు, అక్కడ ఎట్లా మసులుకోవాలో నీకు చెప్తున్నాను అని చెప్పి తను ఇచ్చేటటువంటి ఆ స్పీచ్లో తన కొడుకు కొడుకుని ఉద్దేశించి మాట్లాడతాడు. Neither a borrower nor a lender be అంటే ఏంటంటే మనం ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు, ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. ఇది చాలా నియమంగా మనము పాటించాలి. చాలామంది ఈ నియమాన్ని తప్పటం వల్లే ఈరోజు ఆర్థికపరమైనటువంటి ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. మనం సమాజంలో చూస్తున్నాం, అనవసరంగా వాళ్ళు వేరే వాళ్ళకి వాళ్ళు వేరే వాళ్ళకి వాళ్ళు షూరిటీ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, అప్పుల పాలు అవుతారు. వాటిని తీర్చలేక వాటికి ఏమన్నా కష్టం వస్తే కనుక ఆ కష్టాన్ని ఇతను కూడా భరించాల్సి వస్తుంది. అదంతా కలిపి చాలా చికాకు, దాని నుంచి వాళ్ళ మధ్య మనస్పర్ధలు రావటం, ఇటువంటి సందర్భాలు ఎన్నో మనం మనకి తారసపడుతూ ఉంటాయి నిత్య జీవితంలో. సో మనం ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. నిజంగా నీకు ఆర్థిక స్తోమత ఉండి ఇవ్వగలవు, నీ స్నేహితుడు లేకపోతే నీ ఇరుగు పొరుగు వారు సహాయం చేయాలి అని చెప్పినటువంటి మంచి లక్షణమే ఉంటే కనుక వాళ్ళకి ఎంతో కొంత నీకు తోచింది ఉదారంగా ఇచ్చేసేయి. దాన్ని తిరిగి ఇస్తారు అని చెప్పి ఆశించి మాత్రం ఇవ్వద్దు. చెప్పండి ఇవ్వమని చెప్పి. కానీ ఒకవేళ వాళ్ళు ఇవ్వలేని స్థితిలో నిజంగా ఉన్నారనుకోండి, దాన్ని మనం రిటర్ను ఆశించకూడదు అనమాట. అటువంటి సహాయం చేయాలి. అలాగే అప్పు తీసుకోకూడదు. వాళ్ళు అప్పు తీసుకునేటప్పుడు బాగానే ఉంటుందండి, కానీ తీర్చేటప్పుడు అది చాలా భారం అనిపిస్తుంది. చాలామంది మనం చూస్తూ ఉంటాము, బ్యాంకుల్లో లోన్లని వాటికి వీటికి ప్రతి వాటికి అయిన వాటికి కాని వాటికి. ఇప్పుడు ఏదన్నా ఒక మంచి ఆశయం ఉండి ఒక ఇల్లు కట్టుకుంటున్నారు, అప్పు తీసుకోవచ్చు. కానీ చిన్న చిన్న వాటికి కూడా ఊరికే లోన్లు అవి ఎక్కువ పెట్టుకొని ఈఎంఐస్ బర్డెన్ ఎక్కువైపోయి దాన్ని అన్నీ తీర్చలేక బాగా అసలు భారంగా ఫీల్ అయ్యి చాలామంది మానసిక ప్రశాంతత కోల్పోయి శారీరక ఆరోగ్యాలను కూడా కోల్పోతున్నారండి. కాబట్టి neither a borrower nor a lender be అనేటటువంటి ఈ వాక్యాన్ని మనం రోజు మననం చేసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి మనం ఇవ్వకపోతే అవతల వాళ్ళ కోపాలు వస్తాయి. వస్తే వచ్చినాయి చెప్పేసేయండి, ఏం పర్వాలేదు. మనకేంటంటే అంచెనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరమే మేలని ఒక సామెత ఉంది. దానివల్ల వాళ్ళ స్నేహము వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళైతే కనుక నీ స్నేహాన్ని వాళ్ళు ఏమీ కోల్పోరు. నువ్వే ఫ్రెండు నాకు కావాలని చెప్పని అడుగుతారు. కాబట్టి ఏంటంటే ఎవరు కూడా ఎవరికి అప్పు ఇవ్వద్దు, ఎవరి నుంచి అప్పు తీసుకోవద్దు. ఒకవేళ తీసుకున్నా సకాలంలో వెంటనే తీర్చే దారిని చూసుకొని ఎంతవరకు అవసరమో అంత మేరకే తీసుకొని చెప్పినటువంటి టైంలో మరీ తిరిగి ఇస్తే కనుక మన మధ్య స్నేహం అనేది కానీ సంబంధ బాంధవ్యాలు అనేవి కానీ బాగుంటాయండి. మానవ సంబంధాలు బాగుంటాయి. సో ఆర్థిక సంబంధాల వల్ల మానవ సంబంధాలు దెబ్బకూడదు, దెబ్బ తినకూడదు అనేటటువంటి విషయాన్ని ఇది మనకి తెలియజేస్తుందండి. ఇవన్నీ తప్పకుండా మనందరం పాటిద్దామా? ఇవన్నీ మనకి నిత్య జీవితంలో మనం ఎదగటానికి ఉపయోగించేటటువంటి అనేక రకమైనటువంటి స్టెప్స్ అండి. వీటన్నిటిని జాగ్రత్తగా ఎక్కితేనే మనం సక్సెస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. Thank you. అందరికీ ధన్యవాదాలు.